ఏమిటి ఆ శ్లోకం అని అంటే కోటి పూజ సమం స్తోత్రం, కోటి పూజ సమం స్తోత్రం, స్తోత్రకోటి సమో జప, జపకోటి సమో ధ్యాన, ధ్యానకోటి సమో లయ. ఇది కృష్ణ పరమాత్మ అంతిమంగా అర్జునుడికి ఇచ్చినటువంటి సందేశం. అంటే ఏమిటి దాని యొక్క అర్థం అని అంటే, కోటి పూజలు చేసే కంటే కూడా కోటి పూజలు దేంతో సమానం అవుతాయి? ఒక స్తోత్రంతో సమానం అవుతాయి. స్తోత్రం అంటే తెలుసు కదా మీ అందరికీ కూడా, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, ఇవన్నీ కూడా స్తోత్ర పారాయణ అని చెప్పి చెప్తాం. అంటే దైవత్వం ఎన్ని కోణాల నుంచి మనం దర్శించవచ్చు అని చెప్పి చెప్పడానికి ఈ స్తోత్రాలన్నీ కూడా పూర్వ మహానుభావులంతా కూడా రాసి మనకు అందించారు. కాబట్టి అవి ఒకసారి మనం చదవడం ద్వారా దైవత్వం యొక్క శక్తి ఎన్ని కోణాల్లో తెలుస్తుంది వస్తుందన్నది తెలుస్తుంది మనకి. అర్థమైందా? అది మనకి లలిత సహస్రం, విష్ణు ఇవన్నీ కూడా వస్తాయి. అంటే కోటి పూజలు చేసే కంటే కూడా ఒక స్తోత్ర పారాయణతో సమానం అని చెప్పి చెప్పారు. స్తోత్ర కోటి సమోజప, ఇటువంటి స్తోత్రాలు కోటి చేసే కంటే కూడా ఎక్కడైనా మంచి గురువు దగ్గర ఉపదేశం తీసుకుని నువ్వు కనుక మంత్రం జపం కనుక పట్టుకున్నట్లయితే ఈ స్తోత్ర పారాయణ కంటే తర్వాత మెట్టు ఏమిటంటే జపం, మంత్ర జపం. అందుకని గురువు దగ్గర మంత్ర దీక్ష తీసుకుంటాం, అక్కడి నుంచి మంత్రోపాసన చేసుకుంటుంటాం. ఇది తర్వాత. కాబట్టి ఈ కోటి పూజ సమస్తోత్రం అంటే పూజలన్నీ కూడా స్తోత్రంతో సమానమైతే స్తోత్రకోటి సమో జప, ఇటువంటి స్తోత్రాలు కోటి అయితే కానీ ఒక జపానికి సరికానప్పుడు జపకోటి సమో ధ్యాన అన్నారు. ఇటువంటి జపాలు కోటి చేస్తే కానీ ధ్యానానికి సమం కావన్నారు. అందువలన తర్వాత ధ్యానకోటి సమో లయ, ఇటువంటి ధ్యానాలు అంటే పూర్తిగా నువ్వు చేయడానికి సిద్ధపడితే అప్పుడు భగవంతుడు లయించేటటువంటి స్థితి ఏమిటో నీకు అర్థమవుతుంది అని చెప్పి ఉత్తర గీతలో కృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి సందేశం. అందువలన పిఎస్ఎస్ మూమెంట్లో పత్రిజీ మనకి ఇచ్చినటువంటి సిలబస్లో కూడా విగ్రహారాధనతో మనకు పని ఏమీ లేదు. అంటే ఎదగాలి అని చెప్పి అనుకున్న వాళ్ళకి విగ్రహారాధనతో పని లేదు. అంటే ఈ జన్మలో తల్లిదండ్రుల దగ్గర నుంచి మన జన్మ తీసి భూమి మీద పడిన తర్వాత మన పెద్దవాళ్ళు మనకి చెప్పిన సాంప్రదాయం ఏమిటంటే, పండగలు ఏమన్నా వస్తే ఇంట్లో దేవుడి పాటలు పెట్టి పూజ చేయటం కానీ, లేదంటే గుళ్ళోకి వెళ్ళిపోయి మనం తెలుసు కదా మన కోరికలు కోరుకుంటాం, దండాలు పెట్టడం, ఇవన్నీ సహజంగా మనకు జరిగేది. అయితే అలా మొదలు పెట్టినటువంటి మన జీవితం జగలగా ఆ దండాలు పెట్టే దగ్గర ఆగిపోకుండా అంచెలంచెలుగా ఎదగాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ఎదగటానికి ఈ నాలుగు నాలుగు మెట్లుగా మనం గుర్తించాల్సి వస్తుంది. ఏమిటా నాలుగు మెట్లు? ప్రాథమికంగా పూజలతో మొదలుపెట్టాం, తర్వాత స్తోత్ర పారాయణ వరకు వెళ్ళిపోయాం, తర్వాత జప మంత్ర జపం ఉంటే జపం చేసుకోవచ్చు, అది కూడా దాటి వెళ్తే తప్ప ధ్యానం అనే ప్రపంచంలో అడుగు పెట్టలేము. ఇది సారాంశం దాని.